ఆయన ఆ లోపలికి వెళ్ళాడు. బాగా మధుపానం చేసి మత్తెక్కి కనుగుడ్లు తిరుగుడు పడుతూ కూర్చుని ఉన్నాడు సుగ్రీవుడు. పక్కన తల్లి తార ఉంది, ఒక పక్కన రుమ ఉంది. ఇవి ఒకప్పుడు ధర్మానికి కట్టుబడినట్టు కనపడతాయేమో కానీ భవిష్యత్ తరాల మీద మాత్రం వీటి ప్రభావం ఎంత తీవ్రంగా వ్యతిరేకంగా ఉంటాయో కూడా రామాయణం దర్పణం పట్టినట్టు చూపిస్తుంది. ఎందుకు వాలి భార్య అయిన తార ఎందు పుట్టినవాడు అంగదుడు. ఆ తార వాలి వధ తర్వాత సుగ్రీవుడికి భార్య అయింది. అది ధర్మం రీత్యా తప్పు కాకపోవచ్చు, కానీ ఒక కొడుకుగా అంగదుడికి అది జీర్ణం కాలేదు. అది జీర్ణం కాకపోవడం వల్ల ఆ తర్వాత ఇదే కాండలో, ఇదే కిష్కింధాకాండంలో తర్వాత మాట్లాడవలసి వచ్చినప్పుడు సుగ్రీవుడి మీద తనకి ఎంత హేయభావం ఉందో, తల్లితో తాను అలా ఉండడం ఎంత ఇష్టపడడో బయటకి వెళ్ళగక్కుతాడు. అంటే కొన్ని కొన్ని పనులు ధర్మచక్రంలో ఇమిడాయి అని చేసేటప్పుడు భవిష్యత్తరాల యొక్క ఆలోచనలు కూడా దృష్టిలో పెట్టుకు చెయ్యకపోతే అవి ఎంత ప్రమాదకరంగా వికటిస్తాయో, ఆఖరికి కడుపున పుట్టిన పిల్లలే మన మీద అసహ్యం పెంచుకుంటే ఆ కారణాలకి అది భరించడం తర్వాత ఎంత కష్టం అవుతుందో రామాయణం నిలువుటద్దంలా చూపిస్తుంది. కాబట్టి వెళ్ళి ఆ సుగ్రీవుడికి పాదాలు పట్టుకుని నమస్కారం చేశాడు, తారకి నమస్కారం చేశాడు, రుమకి నమస్కారం చేశాడు. పిల్లవాడి మనసు గాయపడిందంటే పడదు. ఆ వాలి చనిపోయినప్పుడు నన్ను బాణం పెట్టి కొట్టే, నేను వెళ్ళిపోతాను వాలితోటి సహగమనం చేస్తానని చెప్పింది. సుగ్రీవుడు పట్టాభిషేకం చేసుకోగానే మళ్ళీ సుగ్రీవుడికి భార్య అయిపోయి సుగ్రీవుడితో రమిస్తూ ఉంటే కడుపున పుట్టిన కొడుకు పెద్దవాడు అయిపోయిన తర్వాత చేసిన ఇలాంటి పనులు ఎంత అసహ్యంగా ఉండి పిల్లల మీద ఎంత దుష్ప్రభావం చూపిస్తాయి. అన్నీ మనకి నచ్చాయని చెప్పి, మన ఇష్టమని చెప్పి, ఒక వయసు వచ్చేసిన తర్వాత కూడా కట్టు తప్పి చేసే పనులకి ప్రచారం ఇవ్వడం భవిష్యత్ తరాల మనసుల్ని ఎంత పాడు చేస్తాయో అవి వార్తలుగా పెద్ద పెద్ద గొప్ప విషయాలుగా చెప్పకుండా ఉండడం ఎంత మంచిదో అర్థమవుతుంది రామాయణం చదివితే.